హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మనం అంబర్పేటలో ఉన్నటువంటి రిషి హ్యాండ్లూమ్స్లో ఉన్నాము. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా రకాల పట్టు వెరైటీస్ వచ్చాయి. ఇంతకుముందు లాస్ట్ వీక్ కూడా ఎపిసోడ్ షేర్ చేశాను మీ అందరికీ. మీ అందరికీ కలెక్షన్ బాగా నచ్చింది. ఈసారి ఇంకా కొత్త కొత్త పట్టు చీరలు వచ్చాయండి. ఇవి కూడా ఆఫర్లోనే ఇస్తున్నారు. రిషి హ్యాండ్లూమ్స్ చెప్తూనే ఉంటాను, పట్టు శారీ వీవర్స్ అన్నమాట, ఓన్ వీవర్స్ కాబట్టి మీకు బయట ఎక్కడా ఎవరు ఇవ్వలేనటువంటి తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఒక్క చీర కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు, ఆన్లైన్లో అయినా సరే, షాప్కి విజిట్ చేసైనా కూడా. మీ అందరికీ ఎప్పటిలాగే నచ్చే కలెక్షనే ఉండబోతోంది. హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. వెడ్డింగ్ పర్పస్ మాత్రం ఒకసారి విజిట్ చేసి చూడండి. బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో పట్టు చీరలు అన్నీ కూడా కొనుక్కోవచ్చు. అండ్ మిగతా డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం పదండి.
ఈ వీడియోకి అయితే మంచి గివ్ అవే కూడా ఉందక్క.
ఓకే
లాస్ట్ వీడియోకి కూడా మనం చెప్పాం కదా గివ్ అవే, అది కూడా ఈ వీడియోలో అనౌన్స్మెంట్ అయిపోయింది.
ఓకే
ఇలా మనం చిట్టీలు ప్రతి ఒక్కరిది రావాలంటే 5000 బిల్ చేస్తే లాస్ట్ టైం ఇచ్చాము గివ్ అవే ఒకరికి.
అవును,
ఇప్పుడు సింగిల్ శారీ తీసుకున్నా కూడా మనకి ఇలానే సేమ్ వాళ్ళ నేము నెంబర్ రాసుకొని డ్రా నెక్స్ట్ వీడియోలో తీస్తాం అక్క.
డ్రాలో
అందులో ఎవరైతే లక్కీ విన్నర్ వస్తారో వాళ్ళకి ఈ శారీ అక్క. ఇది కూడా సేమ్ వర్త్ ఉన్న శారీ, 16,000 వర్త్ ఉన్న శారీనే.
ఆహా 16,000 పట్టు చీర గివ్ అవేలో గిఫ్ట్ గా ఇస్తారు. మీరు ఇక్కడ నుంచి ఈ వీక్ ఒక్క చీర కొన్నా సరే గివ్ అవేలో డ్రాలో పాల్గొనడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం స్మాల్ డిజైన్ తో చాలా గ్రాండ్ గా ఉంటుంది విత్ బిగ్ బార్డర్ తో.
చాలా బాగుంది చీర అయితే. సో చూసారు కదా, ఇంకా కలెక్షన్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా శారీస్ అన్ని కూడా చూద్దాం పదండి.
హలో అండి, welcome to Rusheehandlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి మంచి ఫ్యాన్సీ అండ్ పట్టు శారీస్ అయితే చాలా ఉన్నాయి. అలాగే గివ్ అవే కూడా ఉందండి. అదేంటో నేను వీడియోలో చెప్తాను.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ అయితే మనకు ప్యూర్ కాటన్ వస్తుంది అక్క, విత్ బుటా వస్తుంది.
హ్యాండ్లూమ్.
పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది అక్క, లైన్స్, అందులో బుటా వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది అక్క.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, running Blouse వస్తుంది అక్క.
బార్డర్ చాలా, blouse plain.
ఇవి మార్కెట్లో అయితే 1850 అలా ఉన్నాయి అక్క. మన దగ్గర అయితే జస్ట్ 1299 రూపీస్ మాత్రమే.
1299 రూపీస్.
అవునక్క,
అసలు బార్డర్స్ కూడా కొన్ని గ్యాప్ బార్డర్తో కూడా వచ్చాయండి. చాలా బాగుంది handloom cotton sarees.
Pure handloom వస్తుంది అక్క. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అయితే. మనకి ప్యూర్ అంటే హ్యాండ్లూమ్ ఇంకా చాలా బాగుంటాయి. కొన్ని తక్కువలో కూడా ఉన్నాయి అక్క ఇవి, అవి కాదు ఇవి. ఇవి క్వాలిటీ చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి.
మనకి ఇవి కంచి కాటన్ చూస్తాం కదండి, అట్లా ఉన్నాయి. చాలా బాగుంది క్లాత్, ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఇప్పుడు సమ్మర్లో ఏదైనా చిన్న ఫంక్షన్కి అట్లా వెళ్ళాలి, పెద్దవాళ్ళ కోసం తీసుకుంటాం కదా, చాలా బాగుంటాయి. ఈ గ్రే కలర్ చూడండి, మెరూన్ బార్డర్ ఇచ్చారు. 1300 అనుకోండి, ఇంకా 1300 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనలే కదా.
అడిషనల్ అక్క.
షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
మనకి బుట్టా వచ్చి కూడా మంచి హైలైట్ అవుతుంది అక్క.
ఇది కూడా బాగుందండి. లైట్ కలర్ బార్డర్ కొంచెం డార్క్ వచ్చేసరికి బాగా కనబడుతుంది.
కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయి అక్క ఇందులో అయితే.
మనకి స్టోర్ అంబర్పేటలో ఉంటుందండి, బాగ్ అంబర్పేట్. క్లియర్గా అడ్రస్ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. కాల్ చేసి కూడా రావచ్చు. ఇంకా ఆన్లైన్లో ఎట్లాగో తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అనేది చేస్తారు.
ఇవన్నీ అక్క.
ఓకే, ఇప్పుడు పట్టువా?
అవునక్క, ఇవి కంచిలో వస్తాయి అక్క. మనకి చాలా లైట్ వెయిట్ వస్తాయి.
లైట్ వెయిట్ పట్టు అండి.
పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ వస్తుంది అక్క. మనకు all over sari silver zari, gold zari వస్తుంది. మనకి బార్డర్ లో కూడా బుట్ట అనేది వస్తుంది అక్క. అది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
లీఫ్ బూటా ఇచ్చారు.
చాలా లైట్ వెయిట్ వస్తుంది అక్క. మన లాస్ట్ వీడియో కూడా ఇవి పెట్టాము, చాలా బాగా సేల్ అయ్యాయి, మళ్ళీ వచ్చాయి ఇవి.
ఓకే ఓకే,
కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, ప్లెయిన్.
గ్రేకి పర్పుల్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇట్లా టర్న్ చేస్తే ఇట్లా అన్నమాట, కొంచెం డిస్టెన్స్ ఉంటుంది పళ్ళు కన్నా.
ఆల్ ఓవర్ శారీ అక్క.
అది
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి అక్క. ఇవి మార్కెట్ లో అయితే 5000 అలా ఉన్నాయి, మన దగ్గర అయితే 3500 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి అక్క.
విన్నారు కదా, 3500 రూపీస్లో వస్తాయి ఇప్పుడు. ఇది చూడండి, ఈక్వల్ బార్డర్తో, అంటే డబుల్ బార్డర్ వచ్చింది, పైన వైపున కింద వైపున సేమ్. ఇంకా ప్రైస్ ఇంకా ఎంత బెస్ట్ ప్రైజో మీ అందరికీ ఐడియా ఉంటుంది కదండి. వీళ్ళు పట్టు శారీ మ్యానుఫ్యాక్చరర్స్, అందుకని చెప్పి ఎప్పుడైనా కూడా బయట షాపుల్లో కంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు.
కలర్స్ కూడా మనకు ఒక 20 కలర్స్ దాకా ఉన్నాయి అక్క ఇందులో.
ఓకే, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రైడల్ లోనే హెవీ వచ్చింది అక్క క్వాలిటీ. ఇది సెమీలో,
ఓకే, సెమీ.
సెమీ పట్టు. పళ్ళు అక్క, ఇది 1 మీటర్ పళ్ళు.
ఓకే,
మనకు ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం మనకి స్మాల్ డిజైన్ తో చాలా గ్రాండ్ గా వస్తుంది. బార్డర్ కూడా మనకి ప్యూర్ గెటప్ వస్తుంది అక్క బార్డర్ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్మాల్ డిజైన్ తో వస్తుంది, బ్రొకెట్ డిజైన్.
ఆల్ ఓవర్ శారీ అక్క.
ఆహాహా.
ఇవైతే మార్కెట్ లో 25 ఉన్నాయి అక్క. మన దగ్గర అయితే జస్ట్ 1650 రూపీస్ మాత్రమే.
నైస్ అండి. విన్నారా, 1650 రూపీసే అంట. బయట 2500 పడుతున్న చీర. ఎవరికైనా అంటే చిన్న ఫంక్షన్స్కైనా కానీ, లేదంటే పిల్లలకి కూడా హాఫ్ శారీస్ అట్లా స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా బాగుంటాయండి. క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది, బార్డర్ కూడా సాఫ్ట్గా ఉంటుంది.
బార్డర్ కూడా మనకి సెమీ లాగా రాలేదక్క, ప్యూర్ లాగా వచ్చింది.
అవును, ఆ ఫినిషింగ్ అంతా బాగా వచ్చింది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. సో ఆన్లైన్లో కొనాలంటే కనుక ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారండి. వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇంకేమైనా పిక్స్ కావాలి అట్లా క్లియర్గా చూడాలి అనుకున్నా కూడా
ఇవి జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాక, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే,
ఫొటోస్ అడిగితే ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాము.
అవన్నీ షేర్ చేస్తారు మీకు. 1650 రూపీస్లో వస్తాయి.
ఇది కాపర్ కలర్ వస్తుంది అక్క, జరీ. ఇవన్నీ 1650 అక్క, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
1650.
నెక్స్ట్ అయితే కంచిపట్టు అక్క,
కంచి పట్టు అండి. కళ్ళెత్తలో సూపర్ వచ్చింది colour, green purple ఇచ్చారు.
green with purple colour. ఇలా పర్పుల్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ లో. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది అక్క.
ఓకే,
ఇది ఆల్ ఓవర్ శారీ అక్క.
బుటా కూడా బాగుంది. స్క్వేర్ షేప్ లో పికాక్ బుటా ఇచ్చారు.
ఇవి మార్కెట్లో 8000 ఉన్నాయి అక్క. మన దగ్గర అయితే జస్ట్ 6500 రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. నేను చూపించేవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి అక్క.
ఓకే.
నేను జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నా. ఇవన్నీ ఫాస్ట్గా వెళ్ళే కలర్స్ అక్క, చాలా బాగా వెళ్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఓకే,
ఇది లెవెండర్ కలర్, ఇది కూడా చాలా మంది ఇష్టపడతారు అక్క బాగా.
ఇలా ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
కాస్ట్ ఒకసారి మళ్ళీ చెప్పరా?
6500 ప్లస్ షిప్పింగ్ అక్క.
ఓకే,
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఫొటోస్ పంపిస్తాం అక్క.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ అయితే మిక్స్ పట్టు అక్క. మనం లాస్ట్ వీడియోలో ఎల్పిటి వీడియో కూడా చేసాం కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది దానికైతే.
ఓకే.
ఇవి డిజైన్స్ చేంజ్ అయ్యాయి అక్క.
ఆహాహా.
మనకు లైట్ వెయిట్ లో హాఫ్ మిక్స్ పట్టు వస్తుంది. ఇలా 1 మీటర్ పైనే పళ్ళు వస్తుంది అక్క. బార్డర్స్ కూడా చూడండి చాలా గ్రాండ్ గా ఉంటాయి. మనకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది, స్మాల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది అక్క.
ఓకే.
All over sari.
చాలా బాగుంటుందండి. అంటే ఎవరైనా కూడా మిక్స్ పట్టు అయినప్పటికీ ఆ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
మీ మార్కెట్లో అయితే 5500 ఉందక్క.
ఆహా,
మన దగ్గర అయితే జస్ట్ 3500 రూపీస్ మాత్రమే.
3,500.
అవునక్క. ఈ కాంబినేషన్ కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంటుంది.
పికాక్ డిజైన్తో చూసారా, బాగా ఇచ్చారు. బయట షాపుల్లో తీసుకుంటే 5,500 ఆ రేంజ్లోనే ఉంటుందండి. కాకపోతే ఇక్కడ వీళ్ళు మనకి ఎప్పుడైనా పట్టు శారీస్ చాలా తక్కువ ప్రైస్కే ఇస్తుంటారు. మీరు ఒకసారి వస్తే, కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి కొనాలి అనుకుంటే ఒక్కసారి వస్తే మీకు అంతా తెలుస్తుంది. క్వాలిటీ కానీ కలర్స్ కానీ అన్నీ అర్థమవుతాయి. 3500 రూపీస్.
500 అక్క. బార్డర్స్ అయితే మంచి హెవీ క్వాలిటీతో వస్తాయి అక్క ఇవి. చాలా గ్రాండ్గా ఉంటాయి బార్డర్స్ అయితే. మనకి సేమ్ ప్యూర్లో ఎలా వస్తాయో అలానే వస్తాయి. ఈ కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్గా ఉంది.
సూపర్ ఉంది కదా. లావెండర్ ఇచ్చారు, దానికి చాక్లెట్ బ్రౌన్ తీసుకున్నారు. ఎక్సలెంట్ ఉంది చీర, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
పిస్తా గ్రీన్ అక్క. ఇవే కాదక్క, ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇంతే శాంపిల్ కోసమే కొన్ని చూపిస్తున్నాను. ఇవన్నీ అవే బాక్సులు అన్నీ.
ఇప్పుడు చూపించేవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. ఇంకా అన్ని
మీరు విజిట్ చేస్తే ఇంకా చాలా చూడొచ్చు. లేదు అంటే ఫొటోస్ అడగండి, మేము అన్ని మా దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం మీకు ఫొటోస్ పంపిస్తాము.
క్లియర్గా.
మీకు అందులోంచైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, అటు ప్యూర్లోనూ ఉంటాయి, ఇట్లా హాఫ్ మిక్స్ పట్టు కావాలన్నా కూడా ఉంటాయి.
సెమీ కూడా ఉంటాయి అక్క. ఇవన్నీ 3500 ప్లస్ షిప్పింగ్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్లో హెవీ క్వాలిటీ వస్తుంది అక్క. ఇది
బ్రైడల్లో చిన్న బార్డర్తోనా?
మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, పెద్ద బార్డర్ 20 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఆహా, ఇటువైపు ఇది పళ్ళు. ఓకే.
శారీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అక్క. మనకు ఆల్ ఓవర్ శారీ మనకి 35,000లో వచ్చే ప్యూర్లో వచ్చేది అక్క ఇది. ఇది సెమీలో వచ్చింది.
ఆహా.
ప్రజెంట్ అయితే 2800 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంది. బయట అయితే 5500 ఉంది అక్క.
ఓకే. సో అంటే
ఇందులో ఇవన్నీ కలర్స్.
35,000 రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరల్ని ఆ డిజైన్స్ సేమ్ తీసుకొని సెమీలో తీసుకొచ్చారు.
అవునక్క,
సో బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీతో వచ్చాయండి.
మనకి మళ్ళీ లైట్ వెయిట్ వస్తుంది.
అవును. ఇంకొకటి ఏంటంటే కలర్ చార్ట్ వచ్చింది. ఒక ప్యూర్లో కలర్ చార్ట్ రావాలంటే అస్సలు కష్టం అండి, కలర్ చార్ట్ రాదు. సో ఆ డిజైన్స్ తక్కువ ప్రైస్లో తీసుకోవాలనుకుంటే కనుక ఇది బెస్ట్ ఆప్షన్ మనకి.
మనకి 7 కలర్స్ ఉన్నాయి అక్క.
7 colours, price
2800 అక్క.
2800.
ఇది కూడా మనకి సేమ్ అలాంటిదే, కాకపోతే కొంచెం డిఫరెంట్ వస్తుంది అక్క.
డిజైన్ వేరు. సో అదైతే పళ్ళు అండి ఇటువైపు.
ఇది పళ్ళు వస్తుంది.
ఒకసారి
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్రొకెట్ డిజైన్ వస్తుంది అక్క.
చీర చూద్దాం ఒకసారి. అసలు ఎంత బాగుందో అంటే
ఆల్ ఓవర్ శారీ మనకి బటర్ఫ్లై డిజైన్ విత్ ఫ్లవర్స్ ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి అక్కడ వరకు వస్తుంది అక్క బార్డర్.
బార్డర్ లాగా, కడి బార్డర్ కాకుండా ఫ్లోరల్ బటర్ఫ్లై డిజైన్ బార్డర్ ఇచ్చారు మళ్ళీ.
అవునక్క. అందులో ఇవన్నీ కలర్స్ అక్క. 5 కలర్స్ వచ్చాయి ఇందులో. చాలా గ్రాండ్ గా ఉన్నాయి ఇవైతే.
సేమ్ ప్రైసా?
సేమ్ ప్రైస్ అక్క, 800.
2800.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ అయితే ఉప్పాడ అక్క, లైట్ వెయిట్ ఉప్పాడలో వస్తుంది.
ఉప్పాడ లైట్ వెయిట్ చీరలండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. మనకు ఆల్ అవుట్ శారీ సిల్వర్ జరీ, మనకు కాపర్ జరీ వస్తుంది. 2 సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది అక్క. బ్లౌజ్ అయితే మన కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటాస్ అనేది ఉంటాయి. ప్రైస్ అయితే మార్కెట్లో అయితే 5500 ఉంది అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే.
4000 రూపీస్.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవే కాక ఇంకా ఉన్నాయక్క. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే నేను చూపిస్తున్నా. Red with sky blue colour combinations అసలు కొత్తగా వచ్చాయి ఈసారి.
గ్రే కలర్ కూడా బాగుందండి.
గ్రేలో కూడా అదొక డిఫరెంట్ గ్రే అక్క.
బాగుంది. వైన్ కలర్ లో కూడా వచ్చింది చూసారా.
Navy blue with sky blue. ఇది లావెండర్ విత్ మనకి పర్పుల్ వస్తుంది అక్క. కలర్స్ అయితే మనకి మంచి మంచి కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. ఇది కూడా చూడండి, చాలా రేర్ కాంబినేషన్. ఇది కలనేత వస్తుంది అక్క.
కల్నేతలో.
ఇది ఒక కలర్ యాష్, డార్క్ యాష్ లో. నెక్స్ట్ అయితే లైట్ కనకాంబరం విత్ గ్రీన్ కలర్.
చాలా బాగుందండి, కనకాంబరం గ్రీన్ మ్యాచింగ్.
కలర్స్ అయితే ఇంకా ఉన్నాయక్క, చాలా ఉన్నాయి. నేను వీడియో లెంత్ అయిపోతుందని నేను కొన్ని చూపిస్తున్నాను. ఇవన్నీ కలర్స్ ఇలా వస్తాయి. నెక్స్ట్ అయితే మనకి కంచి బార్డర్ లోనే కొత్త వెరైటీ వచ్చింది అక్క. పైతానీ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. మనకు ఆల్ ఓవర్ మొత్తం ఇలా బుట్టా వస్తుంది కాపర్ జరీతో. బార్డర్ కూడా మనకి కాపర్ జరీతోనే వస్తుంది అక్క. చాలా లైట్ వెయిట్.
Paithani border.
మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే.
ఇవి ఇంకా మార్కెట్ లో అయితే రాలేదక్క, కొత్తగా వెరైటీ మంచిగా ఉన్నాయి శారీస్ అయితే లైట్ వెయిట్ లో.
కొత్తగా ఉన్నాయి.
మనకి కంచి బార్డర్ వచ్చేటి చూసాము, ఈ పైతాని వచ్చేటి ఏంటంటే కొంచెం కొత్తగా వచ్చాయి అక్క ప్రజెంట్.
దీంట్లో కలర్ చార్ట్ ఉందా?
ఉందక్క, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఇలా.
ఇది కొంచెం మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు.
అవునక్క,
గ్రే కలర్ కి వైన్ మ్యాచింగ్ అండి, ఎక్సలెంట్ ఉంది కలర్ మాత్రం. అండ్ బాటిల్ గ్రీన్ వైన్, అసలు ట్రెండింగ్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
మంచి combinations అయితే.
Mehndi green,
ఇవి కూడా మనకి మిక్స్డ్ కలర్ అక్క. వైన్ కలర్ లో బ్లూ మిక్స్డ్ వస్తుంది కలర్, కలనేత.
bottle green blue. Cost ఎంత అన్నారు ఇప్పుడు?
ఇవి మార్కెట్ లో అయితే 7500 ఉన్నాయక్క. మన దగ్గర అయితే 5250 రూపీస్ మాత్రమే.
ఓకే. సో మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ అండి, 5250 రూపీస్.
అవునక్క. ఇది పికాక్ బ్లూ. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తామండి. ఇది చాక్లెట్ విత్ గ్రీన్ కలర్ అక్క. Crimson colour.
Okay.
నేవీ బ్లూ అక్క, navy blue with green colour.
navy బ్లూకి గ్రీన్ మ్యాచింగ్.
నెక్స్ట్ అయితే last ash colour, ash with blue colour అక్క.
ఇలా 5250 రూపీస్.
250 అక్క.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవి లాస్ట్ టైం ఆఫర్ పెట్టాము అక్క, 1099.
ఓకే.
అవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, అప్పుడు అయిపోయాయి. ఇలా హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
బెనారస్ లైట్ వెయిట్.
అవునక్క, లాస్ట్ టైం పెట్టాము, బాగా రెస్పాన్స్ బాగా వచ్చింది, బాగా సేల్ అయ్యాయి అక్క. మళ్ళీ తెప్పించాము ఇవి 1099 రూపీస్ మాత్రమే.
కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. అప్పుడు ఎవరైనా తీసుకోలేకపోతే ఇప్పుడు ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయి కదా, మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. క్రీమ్ కలర్ లో కూడా బాగుంది.
కలర్స్ కూడా మనకు చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇంకా అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి వేస్తున్నా, అందులో కలర్ చార్ట్ కూడా ఉంది. ఇవన్నీ అక్క 1099. నెక్స్ట్ అయితే ఇవి జార్జెట్లు వస్తాయి అక్క. మనకి క్లాత్ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే, చిన్న బార్డర్ మధ్యలో ఆ బుట్ట కూడా డిఫరెంట్ ఇచ్చారు. సరే ఇట్లా చూస్తే మీకు తెలుస్తుంది చూడండి. అసలు ఆ బుట్ట డిజైన్ చూసారు కదా, చాలా డిఫరెంట్ మ్యాట్.
లైట్ వెయిట్ వస్తుంది అక్క. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ప్రైస్ అయితే 1550 రూపీస్ మాత్రమే.
బెస్ట్ ప్రైస్ అండి, 1550 రూపీస్.
5 కలర్స్ వచ్చాయి అక్క ఇందులో. ఇవన్నీ అక్క
పట్టులోనా?
కింద పెట్టుకుంటా.
నెక్స్ట్ చూద్దాం పట్టులో అండి.
మనకి ఇవి సిల్క్ మార్క్ శారీస్ అక్క, 1 గ్రామ్ ప్యూర్. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓకే.
మనకి ఆల్ ఓవర్ డిజైన్ చూడండి, చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇలా వస్తుంది అక్క. 7999 రూపీసే అక్క.
ఓకే,
మనకు బయట అయితే షోరూమ్ బట్టి ప్రైస్ ఉంది, మన దగ్గర అయితే 7999 రూపీస్ మాత్రమే.
అవును.
ఇవన్నీ కలర్స్ అక్క. ఈ డిజైన్ లోనే 3 కలర్స్ ఉన్నాయి. పింక్ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది.
ఇంకొక డిజైన్ చూసేయండి.
ఇది పింక్ అయితే మనకు మంచి లైట్ పింక్ అక్క, చాలా గ్రాండ్ గా ఉంటుంది.
బ్రైడ్స్ చాలా మంది తీసుకుంటారండి ఆ పింక్, చాలా రన్నింగ్ మోడల్ అన్నమాట. ఇప్పుడు 7999.
చాలా ఉన్నాయి అక్క, నేను జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా ఉంటాయి. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మన గివ్ అవే కూడా ఉందండి. చాలా మంచి 16,000 వర్త్ ఉన్న శారీ మన దగ్గర సింగిల్ శారీ ఏది తీసుకున్నా సరే మనకి గివ్ అవే ఉంటుంది. ఇప్పుడు కూడా గివ్ అవే ఉంది, లాస్ట్ వీడియోది, అవి కూడా మనం తీస్తాము లక్కీ డ్రా.
సో లాస్ట్కి విన్నర్ ఎవరో అనౌన్స్ చేస్తారు. అలాగే ఈ వీడియోకి కూడా గివ్ అవే అనేది ఇస్తున్నారు.
ఇవన్నీ అక్క మనకి ఇవన్నీ 7,999 రూపీస్ అక్క. నెక్స్ట్ అయితే ఇవి 2 గ్రామ్ అక్క. నెక్స్ట్
2 గ్రామ్ గోల్డ్ బ్రైడల్ పట్టు శారీస్.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా హెవీ డిజైన్ వస్తుంది అక్క.
ఓకే.
కుట్టు బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లో టిష్యూలో వస్తుంది, ప్లెయిన్. All over sari. ఇవి 16,000 అలా ఉంటాయి అక్క. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ 12,500కి ఇస్తున్నాం ఆఫర్లో.
12,500.
ఇలా స్మాల్ డిజైన్ చాలా గ్రాండ్ గా ఉంటుంది అక్క ఈ శారీ.
ఇందులో కూడా డిజైన్స్ అనేవి చాలా ఉంటాయండి. కొన్ని శాంపిల్ చూపిస్తున్నారు మనకి, కానీ ఇంకా చాలా ఉంటాయి. అసలు కలర్స్ చూడండి కొత్తగా.
లైట్ పీచ్ కలర్ కి మనకి పర్పుల్ కలర్ వస్తుంది. ఇది light green with pink colour combination. ఇది గోల్డ్ విత్ పర్పుల్ వస్తుంది అక్క. Cream with pink colour, dark green with pink,
Okay.
parrot green with pink ఇలా వస్తాయి అక్క. ఇవన్నీ మనకి 12,500 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం.
ఇవైతే మనకి గద్వాల్ సెమీ పట్టు, అంటే మిక్స్ పట్టు వస్తుంది అక్క. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ శారీస్ అయితే. మనకి పళ్ళు ఇలా 1 మీటర్ పళ్ళు మనకు కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే.
బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ వస్తుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుటా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనకి బుటా వస్తుంది, చిన్న చిన్న బుటా అనేది వస్తుంది.
ఇవి మార్కెట్లో అయితే 5000 అలా ఉన్నాయి అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 3200 రూపీస్ మాత్రమే.
ఓకే,
ఇవన్నీ కలర్స్ అక్క.
3200.
అవునక్క,
గద్వాల్లో సెమీ
అదే మిక్స్ పట్టు అక్క.
మిక్స్ పట్టు. అవును, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది. సెమీ మళ్ళీ వేరే ఉంది.
సెమీ అంటే మనకి రెండు పోగులు వేరే వస్తాయి.
ఆహాహా
మనకి ఇవి మిక్స్ పట్టు అంటే ఒకటి కాటన్ పోగు వస్తుంది, ఒకటి పట్టు పోగు లాగా మిక్స్ దారం వస్తుంది.
ఆహాహా ఓకే, ఇది బాగుంటుంది క్లాత్.
అవునక్క, మనకు తక్కువ ప్రైస్ లో చాలా గ్రాండ్ గా ఉంటుంది.
డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇంకా క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. అసలు ప్యూర్ లాగే ఉంటాయి ఇవన్నీ కూడా.
కలర్స్ కూడా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయక్క. ఇవి అయితే వీడియోలో ఓపెన్ చేయలేము, మనకి స్టోర్కి విజిట్ చేసినా చూపిస్తాము, లేదంటే మనం వీడియో కాల్ అయినా చూపిస్తాము అక్క.
అవునా, ఇక
ఇలా వస్తాయి, చాలా ఉన్నాయి. జస్ట్ నేను శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా. మనకి ఇలా చిన్న బార్డర్లో కూడా ఉన్నాయి, 2 ఇంచెస్ బార్డర్లో. ఇది మన క్రీమ్ రెడ్ అక్క.
ఓకే
ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రం చూపించాను. మీరు ఫొటోస్ అడిగితే ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాము.
ఓకే. ఇంకా last week give away winner ఎవరో చూద్దామండి. ఆల్రెడీ చిట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
తీయక్క మీరే.
ఓకే, ఎవరా లక్కీ విన్నర్ చూద్దాం. కోమలానా?
అవునక్క,
కోమల,
ఫోన్ చేస్తాం అక్క.
కోమల గారు కంగ్రాచ్యులేషన్స్ అండి. కాల్ చేస్తారు ఒకసారి చూద్దాం. పట్టు చీర గివ్ అవేలో
అవునక్క, లాస్ట్ వీక్లో మనం చెప్పాం కదా,
ఫోన్ రింగ్ అవుతుంది చూడాలి. లిఫ్ట్ చేయట్లేదు మళ్ళీ.
మళ్ళీ ఒకసారి చేద్దాము.
ఏదో బిజీగా ఉండి ఉంటారు. సో కోమలా గారు కంగ్రాచులేషన్స్ అండి.
నేను
ఆల్రెడీ ట్రై చేసాం ఇన్ఫార్మ్ చేద్దామని, ఏదో బిజీగా.
మళ్ళీ నేను చెప్తానులే అక్క, కాల్ చేసి వాళ్ళు రిటర్న్ కాల్ చేసినప్పుడు చెప్తాను.
యా, ఇన్ఫార్మ్ చేస్తారు. అవును, అండ్ ఈ వీక్ కూడా మనకి గివ్ అవే.
ఉందక్క.
ఈ వీడియోలోకి వచ్చేసి మనకి గివ్ అవే వస్తుంది అక్క. ఇది కూడా సేమ్ లాస్ట్ ఇయర్ లాస్ట్ వీడియోలో మనం ఏదైతే పెట్టామో అది కలర్ చేంజ్ అంతే, దీనికి దానికి సేమ్ మోడల్. ఇంకా ఇది పెద్ద బార్డర్ వచ్చింది.
అవును, లాస్ట్ వీక్ చూపించిన దానికంటే ఇది ఇంకా పెద్ద బార్డర్ తో చాలా గ్రాండ్ అవుతుంది. ఇది ఇప్పుడు ఈ చీర వర్త్ ఎంత?
16,000 అక్క.
16,000. లాస్ట్ వీక్ వాళ్ళది కూడా 16,000.
సేమ్ సేమ్ అక్క.
అయితే ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు, అంతే చేంజ్.
ఆ మోడల్ అంటే బార్డర్ ఒకటే చేంజ్ అయింది.
అయితే ఇప్పుడు ఈ ఎపిసోడ్ కి ఇది గివ్ అవే విన్నర్ గా అనౌన్స్ చేస్తారనమాట. అంటే ఈ చీర ఇస్తారు. ఆల్రెడీ లాస్ట్ వీక్ చీర ఆల్రెడీ అనౌన్స్ చేసేసాం కదా, ఇప్పుడు ఈ రోజు రిలీజ్ అయ్యే వీడియోకి ఈ చీర అనేది మీకు గిఫ్ట్ గా ఇచ్చేస్తారు.
అది కూడా సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఇది ఉందక్క. అట్లా లాస్ట్ వీడియోలో మనం 5,000 బిల్ చేస్తే చెప్పాము.
అవునవును,
ఈ వీడియోకి అయితే సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఉంటుంది.
రిషి హ్యాండ్లూమ్స్ నుంచి మీరు ఒక్క చీర పర్చేస్ చేసినా కూడా గివ్ అవేలో పాల్గొనడానికి అవకాశం అయితే వస్తుంది. సో చక్కగా షాప్ ఏది కొన్నా కూడా గివ్ అవే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి.
అది పట్టు శారీ అయినా ఫ్యాన్సీ శారీ అయినా ఏదైనా ఏది కొన్నా.
సో చక్కగా సింగిల్ శారీ అయినా కూడా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.